హలో అండి, అందరికి నమస్కారం. సో ఇవాళ వచ్చేటప్పటికి మళ్ళీ మీకోసం గంగోత్రి సారీస్తో అయితే ముందుకు వచ్చేసాను. సో చాలామంది గంగోత్రి ప్రైస్ గురించి చూసి గంగోత్రి అని అడుగుతున్నారు కదా, డోలా బేస్ మీద వస్తుందండి గంగోత్రి శారీసే, నో డౌట్ అండి. ఒక్కొక్కళ్ళు త్రీ త్రీ ఫోర్ ఫోర్ తీసుకుంటున్నారు శారీస్, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. Ninety nine point nine percent అసలు మిస్టేక్స్ లేవండి. ఎక్కడైనా వన్ పర్సెంట్ తగులుతుందేమో డౌట్, కానీ లేవు. ఇప్పటిదాకా దగ్గర దగ్గరగా నిన్న మొన్న కలిపి మనం సిక్స్టీ ఫైవ్ శారీస్ సేల్ చేసాం కాబట్టి నో డౌట్ అండి. రిమైనింగ్ థర్టీ శారీస్ ఉన్నాయి, ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. జామున్ కలర్కి వచ్చేటప్పటికి మనకి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అవుట్ఫిట్ అంతే మాత్రం వేర్ చేస్తే వేరే లెవెల్ ఉంటుందండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి, all over India free shipping. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Beautiful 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 saris beautiful ప్రైజెస్లో అయితే వచ్చేస్తాయి. సో ఇది వచ్చేటికి పీచ్ కలర్, దీనికి బ్లౌజ్ ఉందండి, నో మిస్టేక్ అండి. నేను చూసాను ఇందాకే మడతలు విప్పి, నో మిస్టేక్ అండి. జస్ట్ నేను రన్నింగ్లో చూపించేస్తానండి శారీస్ అనేవి. సో ఇది గులాం పింక్ అండి, పింక్లోనే ఒక లాంటి షేడ్, మీకు ఫోన్కి వేరే షేడ్ లాగా అనిపిస్తుంది కానీ lavender colour pink colour mix చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. గులాం పింక్ అండి, నో మిస్టేక్. డిజైన్ వచ్చేటప్పటికి ఈ మాదిరి డిజైన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేటికి వైన్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజు కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. ప్రైజింగ్ వచ్చేటికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. సో రంకాడా కంటే కూడా మీకు ఇంక ఇంకా తక్కువ ప్రైస్కే వస్తున్నాయి. చాలా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. అండ్ అదేవిధంగా సై ప్రజెంట్ అప్డేటింగ్ మోడల్ అండి, చాలా బాగుంటాయి ఈ శారీస్ అనేవి. సో ఇది వచ్చేటప్పటికి మీకు white and red colour combination అండి. దీనికి మాత్రం నో బ్లౌజ్ అండి. ఈ శారీకి నో బ్లౌజ్, నైన్టీన్ హండ్రెడ్ అండి. Only for the price of nineteen hundred. And ఇది క్రేపా సాటినా అనేది చెప్పలేను, ఎందుకంటే అంత స్మూత్ ఉందండి. క్రేప్ మీద కూడా చాలా స్మూత్ ఉంది. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. మంచి పికాక్ బ్లూ కలర్కి పింక్ కలర్, అండ్ ఎంత షైనీగా ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అంటే అంత బాగుంది. Only for the price of two thousand one hundred అండి. నెక్స్ట్ వన్ అండి, grey colour with Pochampally design, పళ్ళు ఉందండి, అదేవిధంగా బ్లౌజ్ ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇక్కడ ఏమన్నా వీటికి ఏమన్నా మీకు మైనస్ వచ్చింది అంటే ఎక్కడైనా ఒక చీరకి లాగా మనకి ఈ ఫోల్డింగ్ అనేది పడిపోయి, ఇదిగోండి జస్ట్ ఇట్లా చూసారా, మీకు జూమింగ్లో చూస్తే కానీ తెలియదు అండి, నార్మల్గా అయితే ఏం తెలియదు. మీకు దగ్గరగా చూపిస్తున్నాను కాబట్టి మీకు ఐడియా వస్తుంది శారీ గురించి అంతే. సో గ్రే కలర్ అండి, ఈ మాదిరి వచ్చినాయి పళ్ళులు, అంతకుమించి ఏమీ లేదండి. Only for the price of two thousand one hundred అండి. Grey colour Pochampally design, present మంచి ట్రెండింగ్ ఉన్న డిజైన్ అండి ఇది. సో ఇది వచ్చేటికి చామంతి ఎల్లో అండి, లెమన్ ఎల్లో అంటాం కదా, ఆ ఎల్లోకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగా చిన్న చిన్న బుటీస్తో మీనా వీవింగ్ అయితే ఇచ్చేసారనమాట. పళ్ళు కూడా మీనా వీవింగ్ అయితే వచ్చింది. Two thousand one hundred. And pink colour అండి, beautiful beautiful pink colour, all over జాలీ డిజైన్, బ్లౌజ్ ఉందండి, అదేవిధంగా పళ్ళు ఉంది, మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. పింక్ కలర్ అండి, మంచి pink colour, two thousand one hundred అండి.
చాలా లైట్ కాఫీ కలర్ అండి. చాలా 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 లైట్ కలర్ కాఫీ కలర్. అంటే ఇటు గ్రీన్ అని చెప్పలేము, అటు కాఫీ అని కూడా చెప్పలేము. చాలా డిఫరెంట్ ఉండే. మీకు ఫోన్కి ఏ కలర్ అయితే కనిపిస్తుందండి, ఇది ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేపటికి మనకి చామంతి ఎల్లో వస్తుందండి. ఈ దీనికి దీనికి వేరియేషన్ చూడండి. ఇది వచ్చేసరికి మంచి ఎల్లో, మా మ్యాంగో ఎల్లో. ఇది వచ్చేటికి మీకు చామంతి ఎల్లో, అంటే ఇది కొంచెం లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మ్యాంగో ఎల్లో వస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇట్లా. ఇది వచ్చేటికి కట్టు చెంగులో ఇదిగోండి ఇట్లా మిస్ప్రింట్ చిన్నదే ఉంది, ప్రాబ్లం లేదు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ వచ్చేటికి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అండి, మొత్తం అదిరిపోయింది బ్లౌజు. అదేవిధంగా పళ్ళు కూడా సూపర్గా ఉంది. అసలు ఎంత గ్రాండ్ ఉంటుందంటే శారీ వేర్ చేస్తే అంత బాగుంటుంది. పైకి లాగమ్మ కొంచెం చెప్తాను చీర. సో పళ్ళు ఇదే వచ్చిందండి, బ్లౌజ్ కూడా ఇదే వచ్చింది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. ఆ మిస్ప్రింట్ ఉన్న ప్రాబ్లం లేదండి, మీకు కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేటికి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి ఇట్లాగా పెసర గ్రీన్ కలరు, మీనా వీవింగ్ అయితే ఇచ్చేసారు. గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఉండే, అదేవిధంగా పళ్ళు ఉండే. ఇది అసలు చాలా బాగుందండి. సో క్రేప్ మీద మీనా వీవింగ్ అండి. సో క్రేప్ మీద మీనా weaving two thousand one hundred అండి, టూ థౌజండ్ వన్ హండ్రెడ్. ఇది వచ్చేటికి రాణి పింక్ కలర్ అండి. రాణి పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి కూడా బ్లౌజ్ ఉంది. మిస్టేక్స్ లేవండి, అందుకనే జస్ట్ నేను ఇలా చూపించేస్తున్నాను. క్రాస్ లైన్స్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుంది. సో ఇది కూడా గ్రే కలర్ అండి, బ్లూయిష్ గ్రే, అంటే అటు బ్లూ లాంటి గ్రే అన్నమాట. చాలా యూనిక్గా ఉంటుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. సేమ్ ఇదే ప్యాటర్న్లో వచ్చేటప్పటికి మీకు రామా బ్లూ కలర్ అండి, డార్క్ రామా బ్లూ కలర్. చాలా బాగుంది అసలు శారీ వేర్ చేస్తే చాలా రిచ్ లుక్ వస్తాయండి ఇవి. సో పీచ్ కలర్ అండి, పైన కింద సేమ్ బార్డర్ అయితే ఇస్తారు. వీటన్నిటికీ బ్లౌజెస్ వచ్చినాయి, అన్నిటికీ ఉన్నాయండి. దీనికి కూడా బ్లౌజ్ ఉండే. శారీ వచ్చానికి ఈ మాదిరి వస్తుంది, peach colour. Next the beautiful beautiful sari అని ఇన్ని శారీస్లో సింగిల్ పీసే వచ్చింది ఇది. భలే ఉంది శారీ మాత్రం. మంచి పోచంపల్లి డిజైన్ అండి, ఇక్కత్ డిజైన్ అంటారు కదా, ఆ డిజైన్ వచ్చింది. బ్లూ కలర్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పాటు. చాలా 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 బాగుందండి శారీ. ఇక్కత్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. చామంతి ఎల్లోకి రెడ్ కాంబినేషన్ అండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది పోచంపల్లి. ఈ శారీలో కొంచెం పళ్ళులో క్రషింగ్ లా వచ్చి కొంచెం వైట్ బబుల్ అయితే వచ్చింది. అండ్ ఇది కూడా చూడండి ఎంత హైలైట్ ఉంది ఫ్యాబ్రిక్, ఎంత బాగుంది శారీ అంటే అంత బాగుందండి. Dark peacock blue colour and పళ్ళు ఆర్ బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇవంతా కూడా డైయింగ్ కూడా చాప్ డైయింగ్ అండి. చాలా చాలా ఒకసారి మీరు చూసారా ఈ డైయింగ్ కూడా ఎంత బాగుందో. ఇక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా. ఇది మిస్ప్రింట్స్ కాదండి, శారీ అంతా ఇట్లానే వస్తుంది. అంటే ఇది ఒక డిజైన్, గబుక్కుని మిస్ప్రింట్ అనుకున్నారు. ఈ డైయింగ్ దగ్గర చూడండి ఇట్లా లైట్ డార్క్ లైట్ డార్క్ అట్లా ఒక డిజైన్ మాదిరి ఇచ్చారండి. ఇగోండి ఇక్కడ ఇచ్చారు కదా, ఈ లైన్ లైన్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ వచ్చింది ఇక్కడ రాదు, ఇక్కడ వచ్చింది ఇక్కడ రాదు, అట్లాగా ఈ డైయింగే తీరే ఎట్లా అండి, మళ్ళీ చూసి మిస్ప్రింట్ అనుకోవద్దు, మళ్ళీ కన్ఫ్యూజ్ ఉండకూడదు కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను. సో ఇది కూడా అండి పింక్ కలర్ చాలా బాగుంటుంది. పింక్ కలర్కి మనకి జామున్ కలర్ అండి, చాలా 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 బాగుంది శారీ వచ్చేటప్పటికి. Only for the price of two thousand one hundred అండి. నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. అండ్ గ్రీన్ సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి దీనికి బ్లౌజ్ మీటర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ ఇచ్చేటప్పటికి మంచి డార్క్ గ్రీన్ కలర్కి red colour combination. Next one అండి red and green colour all over design అయితే ఇచ్చారు. దీనికి వచ్చేపాటికి నో బ్లౌజ్ అండి, నైన్టీన్ హండ్రెడ్ అండి. No blouse nineteen hundred. So no blouse అండి నైన్టీన్ హండ్రెడ్. సో ఇది కూడా అంతేనండి, డార్క్ జా వైన్ రెడ్ కలరు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఉండే పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, శారీ అవుట్లుక్ ఫిట్ అయితే మాత్రం ఇట్లా వస్తుంది. సో మిస్టేక్స్ అయితే లేవండి, ninety nine point nine percent కూడా లేవు అసలు మిస్టేక్స్. సో కలెక్షన్ అయితే మాత్రం చివరి వరకు చూసారు కదా, అన్ని శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ ఒక్క నిమిషం, ఒక్కొక్క శారీ ఉంది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి only for the price of two thousand one hundred అండి. ఇది వచ్చేటప్పటికి లైట్ బ్రిక్, చాలా లైట్ కలర్ అండి. ఇది బ్రిక్ పీచ్ అనేది చెప్పలేం కానీ చాలా డిఫరెంట్ ఉండే కలరు. సో మీకు కలర్ ఏదైతే కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఉందండి, పింక్ బార్డరు, పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, only for the price of two thousand one hundred. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.